Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు నేను ఉగాది సందర్భంగా మామిడికాయ పులిహోర నేను ఇంట్లో ఎలా చేస్తానో ఆ విధంగా చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఉగాదికి కంపల్సరీగా అందరూ చేస్తుంటారు కదా మామిడికాయ పులిహోర. ఒకసారి నేను చేసినట్లు కూడా ట్రై చేయండి. చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఇప్పుడు తయారీ విధానాన్ని చూపిస్తాను. మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని తీసుకోండి. రైస్ని తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన రైస్లోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒకటిన్న ఒకటింబావు లేదా ఒకటిన్నర కప్పుల వాటర్ని పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. మనం రైసు ఉడికేలోపు మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందామండి. ఇలా ఒక మామిడికాయను తీసుకోండి. బాగా పచ్చిగా ఉండి కాస్త పుల్లగా ఉన్న మామిడికాయను తీసుకోండి. ఈ మామిడికాయను శుభ్రంగా కడిగిన తరువాత తడి లేకుండా తుడుచుకొని ఇలా పీలర్ తోటి తొక్క మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా తొక్క మొత్తం తీసేసిన తర్వాత ఈ మామిడికాయని ఈ విధంగా తురుముకోండి. లోపల విత్తనం ఉంటుంది కదా, విత్తనం తీసేయండి. మీరు మామూలుగా మిక్సీకి వేసుకోనైనా చేసుకోవచ్చండి, కానీ మిక్సీకి వేసి చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా తురుముకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కాయ అంతా ఇలా తురుముకొని లోపల ఈ ముట్టె ఉంటుంది కదా, ఈ ముట్టెను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా తురుముకున్న ఈ మామిడి తురుమును ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఈ రైస్ వెడల్పు బేషన్లో వేసుకోవాలండి. చూడండి, రైస్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఎంత పొడి పొడిగా వచ్చేసిందో రైస్. ఇప్పుడు ఈ రైస్ని ఇలా కాస్త వెడల్పుగా ఉన్న ఏదైనా బేషన్లో తీసుకొని ఇలా పొడి పొడిగా వచ్చేటట్లు చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపడా పులిహోర చేస్తున్నానండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా వేరుశెనగ గుండ్లు అంటే పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు ఫస్ట్ బాగా వేయించుకోకండి, కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది. మిగతా పోపు దినుసులు వేగేటప్పటికి ఈ పల్లీలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి రెండు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. పులిహోర కదా, పులిహోరకి కొద్దిగా పోపు దినుసులు ఎక్కువగానే పడతాయండి, అప్పుడే బాగుంటుంది. ఈ ఆవాలు చిటపటమనేదాకా వేయించుకోండి. మీకు ఇలా వేయించుకోవటం ఇష్టం లేదు అంటే పులిహోరలో మీకు ఈ పల్లీలు కాస్త క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ పల్లీలు వేయించి తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత పోపు వేసుకోండి. లేదు అంటే నేను చెప్పినట్లు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలా వేగిన తర్వాత ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు, మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి.
ఇందులోనే చిటికెడు ఇంగువ వేసుకోండి. పులిహోర కదండి, ఇంగువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా మొత్తం బాగా వేగే అంతవరకు వేయించుకోండి. ఈ పోపు దినుసులన్నీ మాడకుండా ఉండాలంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఈ పసుపును మీరు డైరెక్ట్గా రైస్లోనైనా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను ఇలా ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. మామిడికాయ గుజ్జులాగా వచ్చేస్తుందండి. ఇది తురుముకున్నాము కాబట్టి ఇలా వచ్చే అంతవరకు వేగనివ్వండి. లేదు మీకు ఇలా ఇష్టం లేదు అంటే మామిడికాయ తురుముని డైరెక్ట్గా రైస్లోనైనా వేసుకొని కలుపుకోవచ్చండి. కొంతమంది అలా కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇలా చేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడే రుచికి సరిపడా కూడా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. అంటే ఈ పులుపు కూడా కరెక్ట్గా సరిపోవాలి కదా, చూసి వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మామిడికాయ తురుము ఈ విధంగా గుజ్జులాగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడిని వేసుకోండి. ఈ మెంతుల పొడి వేసుకోవటం వలన టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే కంపల్సరీగా మెంతుల పొడి వేస్తాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. కానీ వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మెంతుల పొడి కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ పోపుని రైస్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పులుపు ఎక్కువైపోతుంది. ఫస్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకోండి. సరిపోలేదు పులుపు మీకు అనిపిస్తే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఫస్ట్ నేను ఆఫ్ వేసి కలుపుకుంటున్నానండి. ఒకవేళ మీకు సరిపోలేదనిపిస్తే చెక్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ వేసుకున్న పోపు సరిపోలేదండి, మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, మొత్తం కలిపిన తర్వాత నాకు ఈ కొంచెం మిగిలిందండి పోపు నాకు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇలా కట్ చేసుకొని వేసుకోండి కొత్తిమీర. అప్పుడు మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, మామిడికాయ పులిహోర చేయటం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా భలే ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి ఈ ఉగాదికి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మళ్ళీ క్రింద కామెంట్లో నాతో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ రెసిపీస్ కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.